Hi friends, welcome to Angel Honey channel. ఈరోజు మేము డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసినందుకు మాకు గిఫ్ట్ ఇచ్చారు ఫ్రెండ్స్ స్కూల్లో. మా చెల్లెలు కూడా ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks friends. మీరు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గిఫ్ట్ చూద్దాం చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. వావ్. Wow. Wow, wow, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
మేము దీంట్లో
దీని మీద పెట్టుకోండి. భలే ఉన్నాయి. అవి ఓపెన్ చేయి. చాలా క్యూట్గా ఉన్నాయి సార్.
క్యూట్గా ఉన్నాయి చూడండి. Best performance gifts friends. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ అండ్ లైక్. ఇట్లాంటి పర్ఫార్మెన్స్ మేము ఎప్పుడూ గిఫ్ట్ తెచ్చుకుంటాం. ఇలాంటి గిఫ్ట్స్ మేము ఎన్నో తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. మీరు మాకు ఎప్పటికీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఆడ 10 రూపాయల ఎంతనా అడుగు.
ఇలాంటి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేసి ఎన్నో చేసి ఇలాంటి పర్ఫార్మెన్స్ మేము ఎన్నో చేస్తాం మీకోసం.
ఎన్నో చేస్తాం.
మీరు మాకు ఎప్పటికీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి గిఫ్ట్స్ చూపిస్తాం ఫ్రెండ్స్ తెచ్చి.
చూపిస్తాం.
Bye friends. Do subscribe and like and share. మీరు మమ్మల్ని ఎప్పుడు మర్చిపోకండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఎప్పటికీ. 4000 సబ్స్క్రైబ్స్ వచ్చినందుకు చిన్న పార్టీ పెట్టి మీకు సబ్స్క్రైబ్ చూపిస్తాం ఫ్రెండ్స్. మీకు సబ్స్క్రైబ్ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీరు మాకు సపోర్ట్ చేసినందుకు, సబ్స్క్రైబ్స్ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్.